నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ దేశంలో మన అనుకున్న వారే మనల్ని మోసం చేస్తూ ఉన్నారు, చాలా జాగ్రత్త. తాజాగా కువైట్లోని హవల్లీ పోలీసులు ఇద్దరు మహిళలను అరెస్టు చేశారు. నలభై నాలుగేళ్ల ఒక మహిళను, నలభై నాలుగేళ్ల ఇంకొక మహిళను, ఇద్దరు బేదున్ మహిళలను చెప్పి అధికారులు తెలియజేశారు. వీళ్ళు ఇద్దరూ కలిసి తోటి బేదున్ మహిళను మోసం చేశారనే ఆరోపణలపైన అరెస్టు చేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశారు. అలాగే వీరు నేరాన్ని ఒప్పుకొని దొంగలించబడిన డబ్బును ఖర్చు చేశామని అంగీకరించారు. వివరాల్లోకి వెళితే కేసు వివరాల ప్రకారం బేదున్కు చెందిన యాభై నాలుగేళ్ల మహిళ నిందితుల్లో ఒకరు Gulf దేశంలో తనకు అపార్ట్మెంట్ కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చారని, అలాగే యొక్క అపార్ట్మెంట్కు సంబంధించిన ఫోటోలు కూడా చూపించారని ఆమె ఫిర్యాదులో పేర్కొంది. అలాగే ఈ ఆఫర్ ఒప్పుకున్న నలభై నాలుగేళ్ల బేదున్ మహిళ డిపాజిట్గా పదిహేడు వేల దినార్లు అందజేసింది. అయితే ఆ తర్వాత ఇద్దరు మనం చూసుకుంటే ఫోన్లు ఎత్తడం మానేశారు, మెసేజ్లు చేసినా పట్టించుకోవడం లేదు. చివరికి వాళ్ళు నమ్మక ద్రోహం చేశారనే ఆరోపణల కింద ఆ యొక్క బేదున్ మహిళ కేసు నమోదు చేసిన తర్వాత ఇద్దరు మహిళలను అరెస్టు చేయగా ఆ డబ్బు మేము ఖర్చు పెట్టుకున్నామని చెప్పి నిజంగానే ఆమెను మోసం చేశామని చెప్పి ఒప్పుకోవడంతో పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కువైట్లో మన దేశానికి సంబంధించిన వారు, మన రాష్ట్రానికి, మన జిల్లాకు, మన ఊరుకు సంబంధించిన వారు, మన బంధువులు, మన కుటుంబ సభ్యులు కూడా మనల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.